స్మార్ట్ యూలిప్స్ ఏంటంటే, రెగ్యులర్ యూలిప్స్కి స్మార్ట్ యూలిప్కి తేడా ఏంటంటే, ఇక్కడ టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా బిల్డ్ అయి ఉంటుంది యూలిప్లో.
ఓకే.
మామూలుగా రెగ్యులర్ యూలిప్లో ఓన్లీ 10 నుంచి 12 రెట్ల వరకే లైఫ్ కవర్ ఉంటుంది.
అవును.
అది జనరల్గా సరిపోదు చాలామందికి. 10 నుంచి 12 లక్షలు, నువ్వు ₹1 లక్ష ప్రీమియం కడితే 10 లక్షలు ఇవాళ ఏ రోజు సరిపోదు. ఒక సంవత్సరానికి సర్వైవ్ కావడానికి కూడా సరిపోదు.
అవును.
అలాంటప్పుడు ఏంటంటే టర్మ్ పాలసీ మనం జనరల్గా సజెస్ట్ చేస్తాము. మీ ఇన్కమ్కి ఒక 10 సంవత్సరాలకు సరే 10 రెట్లు, సంవత్సరం ఇన్కమ్ మీది 10 లక్షలు అనుకోండి, మినిమం ఒక కోటి రూపాయలు ఆర్ 20 రెట్లు 2 కోట్లన్న లైఫ్ కవర్ ఉంటే, సంపాదించే వ్యక్తికి ఏమైనా జరిగినా కానీ 1 క్రోర్ are 2 crore ఒకేసారి వస్తే ఫ్యామిలీ తట్టుకొని ఒక 10 సంవత్సరాలు 12 సంవత్సరాలు కాళ్ళ మీద నిలబడడానికి ఈ కోటి రూపాయలు సరిపోతాయి.
అవును.
అందుకోసమే టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోమంటాం.
ఓకే.
ఈ స్మార్ట్ యూలిప్లో కూడా మనం కట్టే ప్రీమియంకి 100 నుంచి 200 రెట్ల వరకు కవరేజ్ వస్తుందన్నమాట. అంటే సేమ్ లక్ష రూపాయలకి ఇంతకుముందు 10 లక్షల దగ్గర ఇక్కడ కోటి రూపాయల కవర్ కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అండ్ ఇంకో మేజర్ అడ్వాంటేజ్, రెండు పాలసీలు అవసరం లేదు. ఒక టర్మ్ అని ఒక యూలిప్ అని అవసరం లేకుండా ఒకే చోట ఒకే ప్రోడక్ట్లో మీకు అటు లైఫ్ ఇన్సూరెన్స్ సఫిషియెంట్ వస్తుంది, ఇంకోటి మార్కెట్లో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ కూడా ఉంటుంది అనమాట. సో సింప్లిసిటీ, నువ్వు ఓన్లీ థింగ్ నీ సింపుల్గా నాకు 10 లక్షల శాలరీ నా సంవత్సరంలో, నాకు 1.5 లక్ష 2 లక్షలు నా టర్మ్ పాలసీకి అనుకోండి, నా ఇన్వెస్ట్మెంట్ కోసం పక్కన పెడుతున్నాను అంటే సింపుల్గా ఒక చిన్న ప్లాన్ ఒకటి యూలిప్లో పెట్టేసేసుకొని ఒక 2 లక్షలు అయితే 2 లక్షలు, లక్ష అయితే లక్ష, 50,000 అయితే 50,000 పక్కన పెట్టడం వల్ల ఏంటంటే సఫిషియంట్ లైఫ్ కవర్ వస్తుంది, సైమల్టేనియస్లీ డబ్బులు పెరుగుతాయి కూడా అనమాట.
అవును.
అండ్ థర్డ్ ఇంపార్టెంట్ ఆబ్వియస్లీ ఇది 5 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాల ప్లాన్ ఉంటుంది కాబట్టి
అవును.
ఎనీ లాంగ్ టర్మ్ గోల్స్, పిల్లల చదువుల కోసం కానివ్వండి, ఆర్ మన రిటైర్మెంట్ కోసం కానివ్వండి, ఆర్ పిల్లల పెళ్లి కోసమే అనుకోండి, ఇంకా ఏదైనా పెద్ద లాంగ్ టర్మ్ గోల్కి కంపల్సరీ బలవంతంగా నేను సేవ్ చేయాలనుకుంటే ఈ స్మార్ట్ యూలిప్స్తో అడ్వాంటేజ్ ఒకటి, నీకు కావాల్సినట్టు లైఫ్ కవర్ దొరుకుతుంది. సెకండ్, నీకు ఇంత టర్మ్లో పెద్ద అమౌంట్ క్రియేట్ అవుతుంది because నువ్వు టచ్ చేయట్లేదు.
అవును.
ఏదైనా సరే టచ్ చేయని మార్కెట్స్లో నువ్వు టచ్ చేయకపోతే ఏంటంటే కాంపౌండెడ్ గ్రోత్ బెటర్ అవుతుంది. నువ్వు మాటి మాటికి వాడేస్తా ఉన్నావు అనుకో, అది పెరగదు. సో యూలిప్స్లో అడ్వాంటేజ్ అదే, స్మార్ట్ యూలిప్లో కూడా అదే. నువ్వు టచ్ చేయకపోతే మాత్రం లాంగ్ టర్మ్ ఉంటుంది కాబట్టి మినిమం 7 to 10 years పెడతాం మనం, ఇన్వెస్ట్ చేస్తాం.
ఓకే.
మన క్యాపిటల్ ఒక 3 to 4 times పెట్టిన అమౌంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఒక 10-12 సంవత్సరాలు పెడితే. And most of the smart యూలిప్స్లో ఏంటంటే మ్యూచువల్ ఫండ్లో కానీ అన్నిట్లలో కూడా మనం ఒకటి చూస్తాం ఏంటంటే fund management charges, even mortality charges, ఇవన్నీ కూడా నువ్వు లాంగర్ టర్మ్ ఇన్వెస్ట్ చేస్తే 10, 11, 12 సంవత్సరంలో కట్టిన అమౌంట్ కూడా బ్యాక్ ఇస్తాయి usually most of the insurance company.
okay.